Hello
Hello
hello అండి, మీ పేరండి?
ప్రవీణ్ గారా?
అవునండి.
అన్న నా పేరు రమేష్, నేను దుబాయ్ నుంచి మాట్లాడుతున్నా.
ఓకే,
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్ అన్న, మీ ధైర్యానికి మెచ్చుకోవాలి.
Thank you.
అసలు మీరు ఒరిజినల్ ప్రశ్నించే గొంతులు. అయితే మన తెలంగాణ రాజకీయాన్ని చూస్తూ ఒక రెండు విషయాలు చెప్దామని చెప్పేసి మీకు కాల్ చేసిన అన్న, ఎందుకంటే మీ న్యూస్ ని నేను కంటిన్యూస్ గా ఫాలో అవుతా ఉంటా.
Okay brother.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణ రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఐదు నెలలు అవుతుంది. మరి అతను ఇంకా ప్రతిపక్షంలో ఉన్నాడా లేదంటే సీఎం గా బిహేవ్ చేస్తున్నాడో మీరు ఇంకా ఇంకా గట్టిగా మీరు ప్రశ్నించాలని చెప్పేసి మా యొక్క రిక్వెస్ట్ అన్న.
తప్పకుండా.
ఎక్కడైనా కూడా మన భారతదేశం లోపల ముప్పై రాష్ట్రాలు ఉన్నాయన్న. ఈ ముప్పై రాష్ట్రాల లోపల ఒక సీఎం స్థాయి గల వ్యక్తి మెడల్ మెడలో బొక్కలు వేసుకుంటా, చెడ్డీ కూడా తీసుకొడతా, ఇది ఎక్కడి సంస్కృతి అన్న? మన తెలంగాణ లోపల ఎలాంటి సంస్కృతి అయితే ఇంతవరకు, అంటే నాకు ఒక ముప్పై ఐదేళ్ళు అన్న, ఇంతవరకు ఇలాంటి ఏ రకంగా మాట్లాడినటువంటి ఒక సీఎం ని మాత్రం నేను చూడలేదు.
ఓకే.
మన కేసీఆర్ గారు మాట్లాడారు, నేను కేసీఆర్ అభిమానిని కాదు, తెలంగాణ వాదిని.
ఓకే.
సో ఒక ప్రతిపక్ష నేతను పట్టుకొని నువ్వు విమర్శించు, రాజకీయంగా విమర్శించు, కొంతవరకు ఒక హద్దు ఉంటది. అంతేగాని ఒక బహిరంగ సభ లోపల ఏదో పొరగాళ్ళు కదా ఒరులుతున్నారు, చప్పట్లు కొడుతున్నారు కదా అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడు, ఇదైతే మన రాజకీయానికి, ఎస్పెషల్లీ తెలంగాణ రాజకీయానికి ఇదైతే మంచిది కాదన్న.
తెలంగాణ రాజకీయాన్ని తెలంగాణ రాజకీయాన్ని బీహార్ రాజకీయాల లెక్క, ఉత్తరప్రదేశ్ రాజకీయాల లెక్క, పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల లెక్క ఒక నీచ స్థాయికి తీసుకుపోతుండ అంటారు, అంతేనా?
ఎందుకంటే రాజకీయం అనేది ఏ రకంగా ఉండాలి? రాయలసీమ ఇది పక్కా రాయలసీమ, నాకు తెలిసైతే రాయలసీమ నుంచి మనం అప్పు తీసుకొచ్చుకున్నటువంటి కల్చర్ అన్న. మీరు చూడండి, పది సంవత్సరాల కాలం లోపల కేసీఆర్ గారు మాట్లాడారు, దద్దమ్మలు సన్నాసులు అన్నారు తప్పించి అంతకు మించి ఆ స్థాయిని మాత్రం మించి వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ప్రతిరోజు బహిరంగ సభ లోపల ప్రతిపక్ష నేతని ఎవరన్నా కానీ, ఇటు BJP కానీ TRS కానీ బీఆర్ఎస్ కానీ ఎవరైనా మీరు ఒక ప్రశ్నించండి, విమర్శించండి, అంతేగాని పొద్దున్న నుంచి పడితే రాత్రి వరకు తంత కొడతా దద్దమ్మ బొంద పెడతా. మరి అది కాకుండా మీరు ఇచ్చినటువంటి హామీలు అయిపోయినాయి. మరి తులం బంగారం ఇస్తా అని చెప్పేసి అన్నాడు. తులం బంగారం అంటే నాకు తెలిసి తెలంగాణ ఉన్న మన ఐదు కోట్లకు ఒక టన్నుల కొద్ది బంగారం ఇంపోర్ట్ చేసుకోవాలనుకుంటా మరి పక్క దేశాల నుంచి. మనకి తెలంగాణ మేధావులు అని చెప్తున్నటువంటి కొంతమంది జర్నలిస్టుల పేర్లతోటి వాళ్ళ యొక్క ఒపీనియన్ పంచుకున్నటువంటి మన ఎస్పెషల్లీ మల్లన్న అన్న అన్న
ఇప్పుడు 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 అదొకటి పక్కన పెడితే పక్కన పెడితే ఒకటి, మీరు దుబాయ్ నుండి మాట్లాడుతున్నారు కదా, మీరు పక్క దేశంలో ఉండి కూడా ఇక్కడ రాజకీయాన్ని గమనిస్తున్నారు.
అవునన్నా అవునన్నా
ఈ ఐదు నెలలలో కేసీఆర్ పాలన కంటే ఏమైనా మెరుగు కనబడుతున్నదా?
అన్న మీకు ఒక్క విషయం చెప్పగలుగుతా, నేను అభిమానించే పార్టీ BJP. మీరు BJP ని ప్రశ్నిస్తారు అయినా కూడా, ఎందుకంటే నేను BJP ని పక్కన పెట్టి మన కేసీఆర్ గారు, అది కేసీఆర్ అసలు సీఎం అంటే అలా ఉండాలన్న, ఓకే లాస్ట్ ఐదు సంవత్సరాల కాలం లోపల అంతో ఇంతో కొన్ని చేసినటువంటి తప్పుల కుటుంబ పాలన ఆ రకంగా ఈ రకంగా ఈ రోజు అనుభవిస్తున్నారు. కానీ ఒక సీఎం అంటే ఏ రకంగా ఉండాలి, నువ్వు ప్రజల పాలన ఏంటి, సంక్షేమం ఏంటి, తర్వాత ఎక్కడ సమస్యలు ఉన్నాయి నువ్వు విమర్శించు, నీ నీ ప్రతిపక్షాలను ఏ రకంగా అయితే ఆ రకంగా విమర్శించు. కానీ జనాలకు కావాల్సింది అట్లీస్ట్ పాలన, అంతేగాని పిఆర్ స్టంట్ లాగా మీరు చెప్తుంటారు కదా, పొద్దున లేస్తే ఈ కొన్ని మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా, పొద్దున లేస్తే ఎస్పెషల్లీ మన Teenmar Mallanna, నాకు తెలిసి Teenmar Mallanna చూస్తే ఒక్కనొక ఒక రెండు సంవత్సరాల క్రితం చాలా ఫాలో అయ్యేది ఒకప్పుడు. అయితే ఇప్పుడు ఊసరవెల్లి ఉంటది కదా అన్న, ఊసరవెల్లి ఏందన్న ఏ కలర్ పోతే ఆ రంగు మార్చుకోవడం, ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది అతను చూసి.
Thank you brother. ఇది మొత్తానికైతే ఇక్కడ బయటి దేశాల ఉన్నోళ్ళకు కూడా ఆల్రెడీ తెలంగాణ రాజకీయాలకు సంబంధించిన కల్చర్ అర్థమైపోయింది. ఒక ముఖ్యమంత్రిగా ఉండి పేగులు మెడలేసుకుంటా ఒక్కొక్కని నరుకుతా, అదేవిధంగా మీ లాగులల్లో తొండలు ఎక్కించి కొడతా అనే ఒక ఈ దుర్మార్గమైన భాషని ఓ ముఖ్యమంత్రి వాడొచ్చా అని దుబాయ్లో ఉన్నోళ్ళు కూడా చెప్పేదాకా వచ్చిందంటే రేవంత్ రెడ్డి గారు ఇంకా మీరు ప్రతిపక్ష నాయకుడు కాదండి, మీరే ముఖ్యమంత్రి. మీ మీద వంద మంది రాళ్ళు ఇసిరేసినా మీరు ఆ రాళ్లను ఒక్కొక్కటిగా కూర్చి ఈ తెలంగాణ సమాజానికి పనికొచ్చే పనులు చేయాలి. కానీ లాగులల్లో తొండలు ఎక్కించేదానికో, మే మెడల పేగులు వేసుకొని తిరిగేదానికో, లేకపోతే డ్రాయర్లు గుంజుతా అంటాడు, డ్రాయర్లు గుంజడానికో, లేకపోతే ఇంకెవరినైనా బొంద పెట్టి తొక్కదానికో ఈ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోలేదు. మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. లాగులలో తొండలు ఎక్కించుకోంగ ఎక్కడ చూసిండు మరి? లాగులలో తొండలు ఎక్కిస్తే వచ్చేది ఏమున్నది తెలంగాణకు? కాబట్టి మీరు లాగులలో తొండలు ఎక్కించేదానికి కాదు తెలంగాణకు ముఖ్యమంత్రి అయింది. తెలంగాణను కేసీఆర్ కంటే ఇంకా పై స్థాయిలో నిలబెడితే, ఇంకా కేసీఆర్ కంటే ఒక ఉత్తమంగా పరిపాలిస్తే మీరు ఉత్తమ ముఖ్యమంత్రిగా కీర్తించబడతారు. అంతేగాని కేసీఆర్ చేసిన దానికంటే అధ్మానంగా చేస్తే ఇక రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి అనుకోరు. ఏ చిల్లర భాష మాట్లాడేటోడు ముఖ్యమంత్రి, ఏ చిల్లర భాష మాట్లాడేటోడు రేవంత్ రెడ్డి అనే కాడికి వస్తుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు లేకపోతే తెలంగాణ నుండి బయటికి పోయి బతుకుతున్న ప్రజలు ఇది ఇప్పటికీ గమనించిండ్లు, మీ భాషను గమనించిండ్లు, మీరు మీరు మాట్లాడుతున్న విధానాన్ని గమనిస్తున్నారు. కాబట్టి ఇది మీరు అర్జెంటుగా మార్చుకోకపోతే మీకు ఇంకా చాలా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రజలుగా మేమేం అడుగుతున్నామంటే మీరు అతి త్వరలో ఆరు గ్యారంటీలను అమలు చేయాలి. అదేవిధంగా మీరు రైతు మా రైతు రుణమాఫీ చేయాలి, పంటలు ఎండిపోకుండా చర్యలు తీసుకోవాలి. ఇలాంటి కార్యక్రమాల మీద, ఇలాంటి పనుల మీద మీరు దృష్టి పెట్టాలని తెలంగాణ ప్రజలుగా మేము కోరుకుంటున్నాం, తెలంగాణ జర్నలిస్టులుగా మేము కోరుకుంటున్నాం. అంతేగాని కేసీఆర్ మీద దాడి చేయడానికే, కేసీఆర్ని తిట్టడానికే నిన్ను ఈ తెలంగాణ ప్రజలు ఎన్నుకోలేదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.